అత్యంత రద్దీగా ఉండే విజయవాడ విశాఖ రైల్వే మార్గంలో ట్రాక్ల విస్తరణకు రంగం సిద్ధమైంది. ప్రస్తుతమున్న రెండు ట్రాక్లను ఏకంగా నాలుగు ట్రాక్లుగా విస్తరించేందుకు రైల్వే బోర్డుకు DPR పంపించారు. రైల్వే బోర్డు ఆమోదం తెలిపితే రాజధాని ప్రాంతం నుంచి ఉత్తరాంధ్రకు త్వరలోనే మరిన్ని రైళ్లు పరుగులు పెట్టనున్నాయి. మరోవైపు ట్రాక్లు నిర్మించేలోపు రైళ్ల రాకపోకలు మరింత పెంచేలా ట్రాక్ మరమ్మతులు చేస్తున్నారు. అధునాతన ట్రాక్ సహా సిగ్నలింగ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యంత రద్దీగా ఉండే రైల్వే మార్గాల్లో విజయవాడ, విశాఖ ప్రధానమైంది. రెండూ పెద్ద జంక్షన్లు కావడంతో దేశంలోని పలు ప్రాంతాల నుంచి వందలాది రైళ్లు వీటి మీదుగా నడుస్తాయి. వ్యవసాయం, పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన కోస్తా జిల్లాల మీదుగా నడుస్తూ ఉండటంతో రైళ్లన్నీ నిత్యం కిటకిటలాడుతుంటాయి. ప్రస్తుతం విజయవాడ, విశాఖ మీదుగా రోజూ 120 రైళ్లు నడుస్తున్నప్పటికీ రద్దీకి ఇవి సరిపోవడం లేదు. నెల రోజుల ముందే బోగీల్లోని బెర్తులన్నీ నిండిపోతాయి. జనరల్ బోగీల్లో కనీసం నిల్చునేందుకు కూడా చోటు ఉండదు. ప్రత్యేక రైళ్ల కోసం ప్రయాణికులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నా కేవలం రెండు ట్రాక్లే ఉండటంతో నడపలేని పరిస్థితి నెలకొంది. దీంతో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. సమస్యపై దృష్టి సారించిన రైల్వే అధికారులు విజయవాడ, విశాఖ మార్గంలో పరిస్థితిని సమూలంగా మార్చేందుకు సిద్ధమయ్యారు. ఈ మార్గాన్ని 2 నుంచి ఏకంగా 4 లైన్లకు విస్తరించాలని నిర్ణయించారు. ఈ మేరకు సమగ్ర DPR రూపొందించి రైల్వే బోర్డు ఆమోదం కోసం పంపారు. వచ్చే బడ్జెట్లో దీనికి ఆమోదముద్ర పడటం లాంఛనంగానే కనిపిస్తోంది. 4 లైన్లుగా విస్తరిస్తే ఇప్పుడు తిరుగుతున్న రైళ్లకు రెట్టింపు నడపొచ్చని అధికారులు తెలిపారు.
సాధారణంగా ఏంటంటే డబుల్ లైన్ నుంచి ట్రిపుల్ లైన్కి వెళ్తాం, మూడో లైన్కి వెళ్తాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి మన పరిస్థితులను బట్టి, కంజెషన్ బట్టి మూడో లైన్ కాకుండా డైరెక్ట్గా ఫోర్త్ లైన్, 4 లైన్స్ కోసం చెప్పి మేము ఆల్రెడీ ప్రపోజల్ పంపించడం జరిగింది. అతి త్వరలోనే దీనికి శాంక్షన్ వచ్చే అవకాశం ఉంది, చేపడతాం కూడా. అందుబాటులో వస్తే డైరెక్ట్గా మనకు డబుల్ అవుతుంది కెపాసిటీ. అంటే ఇప్పుడు 120 చేస్తే కనుక ఖచ్చితంగా మనం డబుల్ చేసేటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది.
4 లైన్ల రైల్వే ట్రాక్ విస్తరణ పనులు పూర్తయ్యేలోపు పరిస్థితిని మెరుగుపరిచేందుకు అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం ఉన్న ట్రాక్ ఎన్నో ఏళ్ల క్రితం వేసినది కావడంతో రైళ్లు గంటకు 130 కిలోమీటర్లకు మించి వేగంగా వెళ్లలేకపోతున్నాయి. దీంతో వందే భారత్ రైళ్లు వేగాన్ని సైతం తగ్గిస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని వందే భారత్ రైళ్లు వచ్చే అవకాశం ఉన్నందున దానికి అనుగుణంగా పాత ట్రాక్ ని తొలగించి ఆధునీకరిస్తున్నారు. గంటకు 160 కిలోమీటర్లకు పైగా వేగంతో దూసుకుపోయినా భద్రంగా ఉండేలా ట్రాక్లను నిర్మిస్తున్నారు. అధునాతన ఆటోమేటిక్ బ్లాక్ సిగ్నలింగ్ వ్యవస్థను సైతం అందుబాటులోకి తెస్తున్నట్టు అధికారులు తెలిపారు.
ప్రతి అసెట్ని మనం ఆ పలానా వారంటీ పీరియడ్ అయిపోయిన తర్వాత చేంజ్ చేయడం అనేది మన బాధ్యత అండి. సో అదే విధంగా మనం ఇప్పుడు కొత్త స్లీపర్స్, ఈ స్లీపర్స్ ఇవాళ వేసామంటే ఇప్పుడు what ever the sleeper మనం వేసింది మీకు ఇంకొక 25 సంవత్సరాల వరకు చేంజ్ చేయాల్సిన పని లేదు. ఇద్దరు వచ్చే 160 kmph కూడా ఇప్పుడు మనం ఇవాళ వేసిన స్లీపర్స్ ఫిట్. ఆ విధంగా మనకు సేఫ్టీ అన్నది ఇంప్రూవ్ అయింది. ఈ సెక్షన్లో రెన్యూ చేయడానికి మనం కొండపల్లి స్లీపర్ ఫ్యాక్టరీని మనం ఎంచుకున్నాం. M40 grade concrete sleepers మనం యూజ్ చేస్తాం ఇందులో. అయితే very high grade concrete.
The speciality of automatic signaling is normally our The system by which we operate is absolute block system. Between two railway stations, only one train will be there on one line, one on up line and one on down line. And the line clear will be taken between the two stations. So each 10 kilometers we have a capacity of one train. In automatic signaling, we put signal between the block section also. For example, in between two stations there will be four more signals. So we can have accommodate four more trains in that section. So the capacity of our train running, train pushing increases.
Vaikapa ప్రభుత్వం రైల్వే ప్రాజెక్టులపై తీవ్ర నిర్లక్ష్యం వహించింది. పలు పెండింగ్ ప్రాజెక్టులకు కేంద్రం నిధులిచ్చినా పైసా విడుదల చేయకపోవడంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం రైల్వేలకు ప్రాధాన్యమిస్తూ వీలైనంత త్వరలో ప్రాజెక్టులు పూర్తి చేసేలా కార్యాచరణ రూపొందిస్తోంది. ఇటీవల అమరావతికొచ్చిన దక్షిణ మధ్య railway GM Arun Kumar Jain, DRM Narendra A Patil CM చంద్రబాబును కలిసి పెండింగ్ రైల్వే ప్రాజెక్టుల పూర్తి సహా కొత్త వాటిపై సమగ్రంగా చర్చించారు. ఈ నేపథ్యంలో వచ్చే కేంద్ర బడ్జెట్లో విశాఖ విజయవాడ రైల్వే ట్రాక్ విస్తరణని ఆమోదింపజేసి త్వరలోనే పూర్తి చేస్తామని సీఎం హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. ప్రాజెక్టు పూర్తయితే ఈ మార్గంలో వందే భారత్ సహా పలు ఎక్స్ప్రెస్, ప్రత్యేక రైళ్లు పరుగులు పెట్టి ప్రయాణికులను తక్కువ సమయంలోనే సురక్షితంగా గమ్యస్థానాలకు చేరే అవకాశం ఉంటుంది.